కావలి పట్టణంలోని 1వ వార్డు, 22వ వార్డు, 36వ వార్డు పలు చోట్ల వాలంటీర్లు రాజీనామా నిమిత్తం కావలి పురపాలక సంఘం కార్యాలయంలో స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నట్లు కమిషనర్ కు తమ రాజీనామా లెటర్ను కమిషనర్ కు అందజేసి తమ బాధను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు మాట్లాడుతూ, మేమెంతో సేవా హృదయంతో వికలాంగులకు, వయసు పైబడిన అవ్వాతాతలకు, వితంతువులకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు తూచా తప్పకుండా ఆచరిస్తూ మేము సైతం అంటూ మా వంతు సహాయంగా మేము పేద ప్రజలకి పథకాలని అందజేస్తుంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మమ్మల్ని అవమానపరిచినట్లు ఆయన తీసుకున్న నిర్ణయాలు మాకు ఏమాత్రం నచ్చక మేము విధుల నుండి బయటకు వచ్చి ప్రజల్లో కలిసి మా వంతు సహాయంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని హ్యాట్రిక్ విజయంతో గెలిపించుకుంటామని వారు తెలిపారు.
మేము స్వచ్ఛంద సేవకులుగా వాలంటీర్గా పేద ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము. మేము వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఎన్నో అవరోధాలు ఎదురవుతున్నప్పుడు కూడా పేద ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, పార్టీలు చూడకుండా అందరికీ మేము సేవ చేసి ఇచ్చాము. కానీ ఈ ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా ప్రతిపక్ష పార్టీలు ఉన్నటువంటి వారు మా మీద ఎన్నో బాధలకు గురి చేస్తూ ఉన్నారు. అది ఏ విధంగా అంటే మేము బయటకు వచ్చి మా బంధువులతో మాట్లాడటానికి కూడా ఇబ్బందిగా ఉండేటట్లు చేస్తున్నారు. ఫోటోలు తీయడము, ఆ ఫోటోలను ఎక్కడెక్కడికో షేర్ చేసి మమ్మల్ని భయపెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అదే దానికి కూడా మేము భయపడకుండా మా సేవ మేము చేసుకుంటూ పోతున్న క్రమంలో పేద ప్రజలకు, వికలాంగులకు, వృద్ధాప్యులకు, వితంతువులకు ఇస్తున్న పెన్షన్ కూడా మా చేత ఇవ్వకుండా నిమ్మగడ్డ ప్రసాద్ అతని చేత ఎలక్షన్ కమిషన్కి చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ చేపించి మమ్మల్ని పేద ప్రజలకు పెన్షన్ ఇవ్వకుండా చేశారు. పేద ప్రజలకు పెన్షన్ ఇవ్వకుండా చేయడం వలన వాళ్ళు మమ్మల్ని వచ్చి ఎంతో బాధగా అడుగుతుంటే మాకు చాలా బాధ వేస్తుంది. ఈ క్రమంలో బాధ వేస్తుంది. దానికి కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు పేద ప్రజలు. వాళ్ళ బాధను చూసి వాళ్ళ బాధలకు నిరసనగా ఈరోజు మేము మా వాలంటీర్ల జాబులకు 22వ వార్డు వాలంటీర్లు 13 మంది మా వాలంటీర్ జాబులకు రాజీనామా చేస్తున్నాము. రాజీనామా పత్రాలను మా మున్సిపల్ కమిషనర్ గారికి అందజేశాము. ఆటంకం కలిగించిన చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడు మేము రాజీనామా చేసాం. రాజీనామా చేసి ప్రజల్లోకి వస్తున్నాం. మేము మా జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని బట్టి మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడోసారి 50,000 పైచలకు మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. అదేవిధంగా మా వాలంటీర్లందరికీ కూడా దగదర్తి మండలంలోను, అల్లూరు మండలంలోను, బిట్రగుంట మండలంలోను బంధువర్గం ఉంది. అక్కడ కూడా తిరిగి మేము మా ఎమ్మెల్యే గారికి ఓట్లు వేయించుకుంటాం. అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని కూడా భారీ మెజార్టీతోటి గెలిపించుకుంటామని తెలియచేస్తూ, మా మీద ఇంకనైనా కుయుక్తులు మీరు ఆపాలని, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న మీ నాయకులకు నచ్చ చెప్పుకోవాలని ఈ ముఖంగా చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తున్నాం.